R K twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం, మార్కాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో మట్టి మాఫియా హల్చల్ చేస్తుంది. మట్టి మాఫియాపై సోషల్ మీడియా కూడా పరుగులు పెడుతుంది. ఈ మధ్యకాలంలో పట్టపగలే మట్టిని యథేచ్ఛగా తోలుకుపోతున్నారంటూ కథనాలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో మట్టి అర్ధరాత్రి పూట చాలా రహస్యంగా తోలుకుంటే ఈసారి అలాంటిదేం లేదు. యథేచ్ఛగా ఉదయం, పగలు, సాయంత్రం, రాత్రి తేడా లేకుండా మట్టి త్రవ్వకాలు జరిగిపోతున్నాయి. మార్కాపురానికి కూతవేటు దూరంలో ఉన్న వేములకోట చెరువుకు సంబంధించిన మట్టి అనేక రకాలుగా ఉపయోగపడుతుండడంతో ఆ మట్టిని యథేచ్ఛగా తోలుతున్నారు. అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మార్కాపురం సబ్ కలెక్టర్గా వెంకట త్రివినాగ్ వచ్చిన తర్వాత అక్రమ రేషన్ బియ్యంపై ఉక్కుపాదం మోపారు. అర్ధరాత్రి పూట, అపరాత్రి పూట ఆయన వెంటాడి, తన వెహికల్తో వెంటాడి ఖమ్మం దగ్గర లారీ పట్టుకోవడం, సీజ్ చేయడం, అనేక చోట్ల దాడులు చేస్తూ రేషన్ బియ్యాన్ని నల్లబజారుకు పోకుండా కంట్రోల్ చేయడంలో చాలా వరకు ముందుకెళ్ళారు. అయితే జరిగిపోతుంది వేరే విషయం. ఆయన మాత్రం మంచి ప్రయత్నం చేశారు. మరి మట్టే కదా ఏమవుతుంది అనుకున్నారేమో, మట్టి గురించి మాత్రం ఆలోచించడం లేదనేది పబ్లిక్ టాక్. మార్కాపురం కేంద్రంగా మట్టి సంబంధించిన మాఫియా పగలు రాత్రి తేడా లేకుండా వెళ్తున్న పరిస్థితుల్లో చెరువులు రూపాలు కోల్పోతున్నాయి. భవిష్యత్తులో వర్షాలు వస్తే ఆ వర్షపు నీరు ఆ చెరువులో నిలబడే పరిస్థితి లేదు. క్రమబద్ధంగా మట్టి తీయకపోవడం, ఇరిగేషన్ శాఖ అధికారులకు సంబంధించిన పర్యవేక్షణ మాత్రం లేకపోవడంతో మట్టి దొంగల యొక్క రాజ్యం వెళ్తుంది. అలానే ఇక్కడ కొంతమంది వ్యక్తులు పర్టికులర్గా మట్టికి సంబంధించిన వ్యాపారాన్ని పబ్లిక్గా నిర్వహిస్తున్నారు. నెలవారీ మామూలు, సంవత్సరం పొడుగునా తీసుకునే మామూలుతోటి అధికారులు సైలెంట్గా ఉన్నారనేది ఇక్కడ బాగా వినిపిస్తున్న ఒక వాదన. ఈ మట్టికి సంబంధించిన వ్యక్తులు అధికార పార్టీ అండదండలతో హల్చల్ చేస్తున్నారని, ప్రభుత్వం ఏదొచ్చినా మట్టి, ఇసుక, రేషన్ బియ్యం వీటి దందా మాత్రం కొంతమంది వ్యక్తుల యొక్క చేతుల్లో ఉంటుంది. వారిని వెనకుండి ఏ ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు లీడ్ చేస్తుంటారు. ఇది అధికారుల కనుసన్నలో జరుగుతుంది. అధికారులు మాత్రం పట్టించుకోవడం అనే అపవాదం మాత్రం వినిపిస్తుంది. మార్కాపురం మట్టి మాఫియా పైన గతంలో కూడా కథనాలు వచ్చాయి. ఇసుక సంబంధించిన మాఫియా పైన కథనాలు వచ్చాయి. అయితే అధికారులు ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటి?
ఒక పక్క సమస్యలు వెంటాడుతున్నాయి, మరో పక్క ఇలాంటి మాఫియాలు బరితెగించి తిరుగుతున్నాయి. మరి మున్ముందు వీటిని నియంత్రించే పరిస్థితి అధికారులకు ఉంటుందా, లేదా చేతులు ఎత్తేసి వారితోటి చేతులు కలిపి చేతులు తడుపుకుంటూ కాముకుంటారా అనేది మాత్రం చూడాల్సిందే. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం నిజాయితీగా నిఖార్సుగా పరిపాలన చేస్తున్నాము, కూటమి ప్రభుత్వాన్ని వందకు వంద మార్కులు, ఇది మంచి ప్రభుత్వం అంటూ స్టిక్కర్లు వేసుకునే పరిస్థితికి వచ్చింది. మరి ఈ స్టిక్కర్లు వేసుకునే పరిస్థితి, ఈ స్టిక్కర్లు ఉంటాయా ఊడతాయా అనేది కానీ నిదానంగా తెలియదు. Thank you for watching R K twenty four Talks.